కీర్తనల గ్రంథం 40వ కీర్తన. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర్ర ఆలకించెను. నాశనకరమైన గుంటలో నుండియు జిగటగల దొంగ ఊబిలో నుండియు ఆయన నన్ను పైకెత్తెను. నా పాదములు బండమీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను. తనకు స్తోత్ర రూపమగు క్రొత్త గీతమును మన దేవుడు నా నోట నుంచెను. అనేకులు దాని చూచి భయభక్తులు కలిగి యెహోవా యందు నమ్మికయుంచెదరు. గర్విష్ఠులనైనను త్రోవ విడిచి అబద్ధముల తట్టు తిరుగు వారినైనను లక్ష్యపెట్టక యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు. యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్య క్రియలను, మా ఎడల నీకున్న తలంపులను బహు విస్తారములు. వాటిని వివరించి చెప్పెదననుకొంటినా అవి లెక్కకు మించియున్నవి. నీకు సాటి అయిన వాడొక్కడును లేడు. బలులైనను నైవేద్యములైనను నీవు కోరుట లేదు. నీవు నాకు చెవులు నిర్మించియున్నావు. దహన బలులనైనను పాప పరిహారార్థ బలులనైనను నీవు తెమ్మనలేదు. అప్పుడు పుస్తకపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము నేను వచ్చియున్నాను. నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము. నీ ధర్మశాస్త్రము నా అంతర్యములోనున్నది. నా పెదవులు మూసికొనక మహాసమాజములో నీతి సువార్తను నేను ప్రకటించియున్నానని నేనంటిని. యెహోవా, అది నీకు తెలిసేయున్నది. నీ నీతిని నా హృదయములో నుంచుకొని నేను ఊరకుండలేదు. నీ సత్యమును నీ రక్షణను నేను వెల్లడి చేసియున్నాను. నీ కృపను నీ సత్యమును మహాసమాజమునకు తెలపక నేను వాటికి మరుగుపరచలేదు. యెహోవా, నీవు నీ వాత్సల్యమును నాకు దూరము చేయకు. యెహోవా, నీవు నీ వాత్సల్యమును నాకు దూరము చేయవు. నీ కృపా సత్యములు ఎల్లప్పుడూ నన్ను కాపాడునుగాక. లెక్కలేని అపాయములు నన్ను చుట్టుకొనియున్నవి.
వండమ్మ పండుకున్న నిద్ర సరిపోతుంది.
నా దోషములు నన్ను తరిమి పట్టుకొనగా నేను తల ఎత్త చూడలేకపోతిని.
నేను అసలు బ్రష్ చేయలే.
లెక్కకు అవి నా తల వెంట్రుకలను మించియున్నవి.
బ్రష్ చేసేది ఇప్పుడు బ్రష్ చేసేది ఏంది అబ్బాయి? తెల్లారు గట్ల కాదుగా.
నా హృదయము అధైర్యపడి ఉన్నది.
మరి తిని ఇంక వాళ్ళు తినకుండా నీకు పంపించింది, నువ్వు వచ్చావు కదా అని.
యెహోవా, దయచేసి నన్ను రక్షించుము. యెహోవా నా సహాయమునకు త్వరగా రమ్ము.
సో మేము తిన్నాంగా ఇప్పుడే, నేను ఆల్రెడీ అది తిన్నాను.
నా ప్రాణము తీయుటకై యత్నించువారు సిగ్గుపడి బొత్తిగా భ్రమసియుందురుగాక.
ఆ పార్సల్ తీసుకున్నాను వాళ్ళ కోసం తీసుకున్నప్పుడు అన్న వాళ్ళు వాళ్ళ పిల్లలకి తీసుకున్నారు. సర్లే నువ్వు వచ్చావు కదా అని చెప్పేసి ఇప్పుడు ఏం అన్నట్టు వాళ్ళదే ఇప్పుడు పంపించారు.
నాకు కీడు చేయగోరువారు వెనుకకు మళ్లింపబడి సిగ్గునొందుదురుగాక.
వాళ్ళకంటే సెంటర్లోనే ఉంటుంది, దొరుకుద్ది కదా.
నన్ను చూచి ఆహా ఆహా అని పలుకువారు తమకు కలుగు అవమానమును చూచి విస్మయమొందుదురుగాక.
కడుక్కొని తిని రండి రా. ఫోన్ ఉంటే వద్దు నాన్న, ఇంకా 2 minutes లేదు ఈ టైంలో గులాబ్ జామ్ దొరకదు నాన్న, రేపు
నిన్ను వెదుకువారందరూ నిన్ను గూర్చి ఉత్సహించి సంతోషించుదురుగాక.
రేపు ఇదిగో డాడీ వచ్చిండుగా, ఇప్పిస్తాడులే.
నీ రక్షణ ప్రేమించువారు యెహోవా మహిమపరచబడునుగాక అని నిత్యము
డాడీ ఇప్పిస్తే తెచ్చుకున్నారు నాకు తెలియదు.
మా స్వీట్ ఏమో మమ్మీ తెలియదు అంటుంది.
చెప్పుకొందురు గాక. నేను శ్రమపాలై దీనుడనైతిని, ప్రభువు నన్ను తలంచుకొనుచున్నాడు.
దాని పేరు చెప్తే నాకు తెలుసుద్దిరా, నువ్వేం పేరు చెప్పవు, నాకేం తెలుసుద్దిరా ఏం స్వీట్ అని. 100 రకాలు చూపించింది, ఇదే అయిపోయింది కాదనుకోండి.
నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే.
డాడీ వచ్చి ఇప్పిస్తాడు. దాని పడుకుందా
నా దేవా, ఆలస్యము చేయకుము.
హోంవర్క్ ఏమైనా కంప్లీట్ చేసిరా? మొహం కడుక్కొని తిను. తాళం వేసేస్తా పడుకుంది.
కీర్తనల గ్రంథం 41వ కీర్తన. బీదలను కటాక్షించువాడు ధన్యుడు. ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును.